Hi friends, welcome back to our YouTube channel MJ Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను ఆ దేవుడిని. సో ఈరోజు నేనైతే మార్నింగే లేచాను, రెడీ అయిపోయాను, ఫ్రెష్ అయిపోయాను. మా మమ్మీ ఫ్రీక్వెంట్గా కాల్ చేస్తుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా ఫ్రెండ్స్. సో మా మమ్మీ కార్తీక దీపం ముట్టిస్తుంది. మీరు కూడా ఇంట్లో పూజ చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడ ఎలా పూజ చేస్తుందో ఏంటో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా మమ్మీ వాళ్ళ పక్కనే ఉంటారు. సో ఏం చేస్తుందో అప్పటి నుంచి ఫోన్ చేస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 6:43 అవుతుంది. మా మమ్మీ అయితే పూజకి అన్నీ రెడీ చేసుకుంది ఫ్రెండ్స్. తులసి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు కూడా పెట్టింది. సో కార్తీక దీపం 365 వత్తులది ముట్టియడానికి అంతా రెడీ చేసుకుంది. మా ఇంట్లో ఉసిరి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. సో మా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి ముట్టిస్తున్నారు ఫ్రెండ్స్. 365 వత్తుల దీపం. సో మా మమ్మీ అయితే కార్తీక దీపం ముట్టించింది ఫ్రెండ్స్. సో 365 వత్తులు యూజ్ చేసి ముట్టించింది.
మంచిగా ఉండాలి.
సో 365 డేస్ వరకు ఇంకా పూజ చేయకుండా ఏం కాదు. సో ఈ ఒక్క దీపం ముట్టిస్తే సరిపోతుంది.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరం మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నా అందరికి.
ఏమేం ముట్టించావు చెప్పు మమ్మీ.
4 పిండి దీపాలు, 4 ఉసిరి దీపాలు, 4 ఈ దీపాలు, ఇవి 2 చెరొకటి మా ఆయన నేను వత్తులు దీపాలు.
ఎన్ని వత్తులు వేసావు?
367 వత్తులు,
7, 5?
365 వత్తులు.
అంటే ఒక సంవత్సరం పాటు.
సంవత్సరం ముట్టియకున్నా ఏం కాదు ఇక అన్నట్టు.
ఓకే.
అట్లా కార్తీక మాసంలో అట్లా ముట్టిస్తే పుణ్యం అన్నట్టు.
మా ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది. ఎప్పుడు కార్తీక మాసంలో దీపం ముట్టిస్తాం మంచిగా. ఇవాళ కూడా చెట్టు మంచిగా దీపం ముట్టించుకున్నా. రెండు పిండి దీపాలను దీపం ముట్టించిన. మంచిగా చల్లగా ఉండాలి తల్లి.
ఫ్రెండ్స్, నేనైతే శివాలయంకి వచ్చాను మా మమ్మీని తీసుకొని. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా శివుని టెంపుల్కి వచ్చాము మేము. ఈ టెంపుల్ అయితే మా ఇంటి దగ్గరనే ఉంటుంది. ఈ గుడిలో ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. అందరు వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నారు. అందరూ ఉసిరి దీపాలు 365 వత్తులు ముట్టిస్తున్నారు. మా మమ్మీ ఆల్రెడీ ఇంట్లో కూడా ముట్టించింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను మా మమ్మీ ఇద్దరం ముట్టిస్తున్నాం మళ్ళీ దీపం. సో దీపం అయితే ఎప్పుడు అగ్గిపుల్లతో ముట్టియొద్దు ఫ్రెండ్స్. సో అగరబత్తితోని కానీ వేరే దీపంతోని కానీ ముట్టియాలి. సో నేను అయితే వేరే దీపంతోని సపోర్ట్ తీసుకొని ముట్టించాను. సో గుడిలో అయితే ఇంకా యాప చెట్టును రాగి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే భక్తులు ఎక్కువగానే ఉన్నారు. సో ఇంకా శివుని గుడిలో అభిషేకం అయితే అవుతుంది శివలింగానికి. కొంతమంది భక్తులు అయితే అయ్యగారికి దానం కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో అయ్యగారికి దానం చేస్తే చాలా మంచిది అని దానం చేస్తున్నారు.
ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు KarthikaPoornima సందర్భంగా మా మమ్మీతోని టెంపుల్కి వచ్చినందుకు. అలాగే ఇక్కడ శివలింగానికి పాలతోని అభిషేకం చేశాము. నాకైతే మనస్ఫూర్తిగా చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి ఫ్రెండ్స్. మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు కూడా టెంపుల్కి వచ్చారు ఫ్రెండ్స్.
ఇప్పుడే గుడికి పోయి వచ్చిన, మా పెద్ద కొడుకు తీసుకొని పోయిండు. అభిషేకం అన్నీ అయినాయి. అక్కడ కూడా ఉసిరి దీపాలు పెట్టేసి వచ్చిన, పిండి దీపాలు 361 వత్తులది అన్నీ చేసి మంచిగా అనిపించింది గుళ్ళే.
365 మమ్మీ, ఊరికే మర్చిపోతున్నావు.
365 వత్తులు కాల్సిన వచ్చిన, మంచిగా అనిపించింది గుళ్ళే కూర్చుంటే.
ఫ్రెండ్స్, మాది ఇంటర్నెట్ అనేది డిస్కనెక్ట్ అయ్యింది. సో మేము జియో ఫైబర్ యూజ్ చేస్తున్నాము మా ఇంట్లో. ఇప్పుడే టెక్నీషియన్ వచ్చాడు, చెక్ చేస్తున్నాడు ఏం ప్రాబ్లం ఉందో ఏంటో అనేది. కానీ జియో 5G అనేది స్పీడ్ అంతగా నాకైతే అనిపించలేదు. ఎందుకంటే స్పీడ్ ఎప్పుడైనా కానీ నేను ఏదైనా మూవీ చూద్దామని టీవీలో పెట్టుకుంటే మాత్రం బఫరింగ్ అట్లాగే అవుతూ ఉంటుంది. చాలా స్లోగా బఫరింగ్ అవుతుంది. ఫాస్ట్గా 5G speed అంతగా అనిపించదు. సో మీరు ఏ నెట్ యూజ్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్షయ, ఏం చేస్తున్నావు?
క్రాఫ్ట్ చేసినాం డాడీ.
ఏమేం క్రాఫ్ట్ చేస్తున్నారు?
ఇది బర్డ్ నేనే చేసిన.
బర్డ్.
ఇది డాగ్ నేనే చేసిన. ఇది కూడా
ఏంటిది అది? చూపెట్టు మంచిగా కనిపిస్తుంది.
డాగ్,
ఆహా, డాగ్. ఓకే.
ఇది నేను చేసిన. ఇది చెల్ల చేసింది.
ఇదేంటిది?
ఇది కూడా డాగే.
పెద్ద డాగ్ అది.
మా మమ్మీ డాగ్, బేబీ డాగ్. ఇది బుక్స్కి పెట్టుకుంటారు కదా, బుక్స్కి
ఇదేంటిది?
Tiger tiger tiger.
పెట్టుకునేది చూపిస్తాను. ఇగో సపోజ్ ఈ బుక్ ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పేజ్ ఓపెన్ చేసిన కదా, ఇప్పుడు మనం మూసేస్తాం కదా, అప్పుడు ఈ పేజ్ దొరకదు కదా.
Okay okay.
అప్పుడు మనం దీన్ని ఇగో ఇట్లా ఇలా పెట్టుకొని, అయ్యో ఒక్క నిమిషం, ఇట్లా పెట్టుకొని మూసుకోవచ్చు.
మెల్లగా పడిపోతుంది.
అప్పుడు మనకి ఇప్పుడు ఏడ పేజ్ ఉందో అది ఎప్పటికీ పెట్టుకోవచ్చు.
ఆహా, ఓకే.
తెలిసిపోతుంది
ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ?
యూట్యూబ్లో చూసి. ఇది కూడా చెల్ల చేసింది. ఇగో ఇది రాకెట్.
రాకెట్ ఇప్పుడు అది వేస్తే పైకి వెళ్ళిపోతుంది ఆకాశంలోకి.
లేదు లేదు, ఇట్లా వేయాలి,
అదే రాకెట్ పైకి వెళ్ళిపోతుంది కదా.
వెళ్ళదు, మన కిందికి వస్తుంది.
మళ్ళీ కింద పడిపోతే పేలిపోదా మరి వాళ్ళ ఇల్లు?
కాదు, ఇది పేపర్ రాకెట్.
వావ్. నువ్వు అరవి, నువ్వేం చేసినావురా?
నేను ఇదొకటి ఇదొకటి చేసిన.
నువ్వే నారా డాగులు చేసింది?
ఇవన్నీ నేనే చేసిన.
అమ్మా.
నాకు ఈ బర్డ్ నచ్చింది.
బర్డ్ మరి అది ఎగరదా బర్డ్?
ఎగురదు.
ఎందుకు?
బాగుందా?
బాగుందిరా.
పేపర్ బర్డ్ కాబట్టి ఎగురదు. ఇది ప్యారెట్ ఇది.
అవును. ఇవాళ హాలిడేనా స్కూల్?
అవును, ఈరోజు స్కూల్ హాలిడే,
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఫెస్టివల్ కదా, అందుకని. ఇవన్నీ నేను ఎందుకు చేశానంటే మా రూమ్లో అతకబెట్టుకునికి. ఎందుకంటే మా రూమ్లో ఏం పిక్చర్స్ లాంటివి అలాంటివి ఏం లేవు, అందుకనే మేమే పేపర్స్తో చేసి అతకబెట్టుకుంటాం. పదండి వెళ్ళి అతకబెట్టుకుందాం.
ఫ్రెండ్స్, మా ఇంటికి మా బామ్మర్ది సాయి వచ్చాడు ఆఫీస్ వర్క్ పైన. మా బామ్మర్ది సాయి మా తమ్ముని ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు. ఒకసారి చూద్దాము ఎందుకు వచ్చాడు ఏంటో కనుక్కుందాము. మిషన్స్ అయితే తీసుకు వెళ్ళడానికి వచ్చాడు ఫ్రెండ్స్. ఎందుకు వచ్చావు సాయి?
నేను పెట్టడానికి వచ్చిన.
మిషన్ పెట్టడానికా? వీళ్ళ ఆఫీస్లో కొన్ని ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తారు ఫ్రెండ్స్, మెడికల్కి సంబంధించినవి. అవన్నీ మా మమ్మీ వాళ్ళ ఒక బెడ్రూమ్లో పెట్టేసుకుంటారు. ఈ బెడ్రూమ్ని వీళ్ళు స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. దీనివల్ల మా మమ్మీ వీళ్ళని ఎప్పుడు తిడతా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదే బెడ్రూమ్. సో అన్ని మిషన్స్ ఇక్కడ పెట్టేశారు. సో ఈ బెడ్రూమ్ని మొత్తము స్టోర్ రూమ్ లాగా చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 1:39 అవుతుంది. మా మమ్మీ ఏం కర్రీ చేసిందో చూద్దాము. మమ్మీ, ఏం వంట చేస్తున్నావు?
అన్నం వండుతున్నా, పప్పు ఉడుకుతుంది, పప్పు వేస్తాను.
ఏం పప్పు?
ఉట్టిదే పప్పు, నిమ్మకాయ పప్పు.
నిమ్మకాయ పప్ప? బాగుంటుందా నిమ్మకాయ పప్పు?
బాగుంటుంది.
మరి చెప్పవా నువ్వు అప్పటి నుంచి?
నేను ఇవాళ సాయంత్రమే తింటా, కానీ ఇక ఆయన గురించి
ఇవాళ ఒక పొద్దా నువ్వు?
ఇవాళ తినా, సాయంత్రం తింటా.
సాయంత్రం తింటావా?
అవును. తిన్నవారా?
టిఫిన్ చేసి
నీ బిడ్డ మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
బాగానే పెట్టిరుగా, పూజ చేసిందిగా మీ మహాలక్ష్మి.
అది మొన్న దీపావళి.
దీపావళిదా? ఇలా స్టేటస్ చూసిన. మరి ఎప్పుడు తోలుకొచ్చుకుంటాను?
తీసుకురా.
3 పడ్డాయా?
రెండు కంప్లీట్ అయినాయి మొన్న 14.
మరి గోస అయితే లేదా వండుకొని తినుడు, ఇటు డ్యూటీ చేస్తాడు పాపం.
ఎప్పుడు పడతాయి రా మూడు?
మొన్న రెండు కంప్లీట్ అయ్యి మూడు పడ్డాయి.
3 నడుస్తున్నాయి, ఇంకేంది?
14 తారీఖు రెండు కంప్లీట్ అయినాయి.
అదే 3 పడ్డాయి.
మరి అక్కడనే ఉంటారా, వేరే ఎక్కడ చూస్తుంటారా? సరిపోతుందా ఉన్న ఇల్లు?
చూడాలి.
రెంట్లు ఎక్కువ కదా.
అటా?
ఆ ఇల్లు ఏం సరిపోతుంది ఒక్క రూము? రెంట్లు 6,000, 7,000, 8,000. సింగిల్ బెడ్రూమ్ అయినా మస్తు రేట్లు ఉన్నాయి.
ఇక లంచ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో వేడి వేడి అన్నంలో ఆలుగడ్డ కర్రీ, అంచుకేమో పాపడాలు, నిమ్మకాయ పప్పు. ఈరోజు సాయి అనుకోకుండా మా ఇంటికి వచ్చాడు ఫ్రెండ్స్, లంచ్ చేస్తున్నాడు. నిమ్మకాయ పప్పు ఎట్లుంది సాయి?
బాగుంది. బాగుంది.
నేనైతే ఎప్పుడు తినలే నిమ్మకాయ పప్పు, ఇదే ఫస్ట్ టైం తింటున్నా. ఎట్లుంది డాడీ నిమ్మకాయ పప్పు?
ఎప్పుడు ఇంటనే బాగుంటుంది.
ఎప్పుడు చేస్తుందా మమ్మీ? మళ్ళీ ఎప్పుడు మాకు ఇయ్యలేదు.
ప్రతి శుక్రవారం పప్పు ఉంటుంది.
ప్రతి శుక్రవారం. అమావాస్య రోజు పప్పు తినొద్దు అంటారు, మరి అప్పుడు శుక్రవారం రోజు అమావాస్య వస్తే అప్పుడు వేసుకుంటారా మీరు?
వేరే ఏమైనా కర్రీ,
అమావాస్యకు పప్పు వేసుకుంటావా మమ్మీ నువ్వు?
వేరే ఏమైనా కర్రీ తీసుకుంటాం.
ఓహో, అమావాస్య రోజు మాత్రం పప్పు వేసుకోరు మా ఇంట్లో, రొట్టె కూడా చేసుకోరు ఫ్రెండ్స్.
రొట్టె చేసుకో.
సాయి ఎట్లుందిరా పప్పు,
బాగుంది.
బాగుందా?
బాగుంది. బాగుంది.
ఫ్రెండ్స్, నిమ్మకాయ పప్పు అయితే చాలా బాగుంది. అసలు నేను అనుకోలేదు ఇంత బాగుంటుందని. నేను ఎప్పుడైతే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నిమ్మకాయ పప్పు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఎవరు చెప్పింది మమ్మీ నీకు ఇట్లా నిమ్మకాయ పప్పు ఇలా చేయాలని?
నాకు ఎవరు చెప్పాలి, నేనే అనుకున్నా, తిన్నా, చేసి.
అవునా? నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా ఉంటుందని. మా శిరీషకు కూడా చెప్తా నిమ్మకాయ పప్పు చేయమని నెక్స్ట్ వీక్ మా ఇంట్లో.
అందుకే చేస్తుంది.
అలిక్య కూడా చేస్తుందా? కానీ రియల్గా ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను జాబ్ చేసేది ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ పంపిస్తారు కదా, యూపీఐ అండ్ ఐఎంపిఎస్లో ట్రాన్సాక్షన్స్. ఆ ట్రాన్సాక్షన్స్ బ్యాంక్లో కరెక్ట్గా సెటిల్ అవుతుందా లేదా అనేది చూస్తాను. నేను ఒక ప్రైవేట్ బ్యాంక్కి పనిచేస్తున్నాను. ఆ బ్యాంక్కి సంబంధించిన ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చూస్తాను. సో ఈ మధ్య చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లో. ఇప్పుడు ఈ మంత్ అండ్ నెక్స్ట్ మంత్లో చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. సో పెళ్ళిళ్ళు కాబట్టి అందరూ ఇన్విటేషన్ కార్డు అనేది వాట్సాప్కి పంపిస్తున్నారు. సో ఫ్రాడ్ చేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నోన్ నెంబర్ నుంచి మొబైల్స్కి లింక్స్ అనేవి పంపిస్తున్నారు. ఆ లింక్స్ క్లిక్ చేయగానే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కట్ అయిపోతాయి. సో చూసుకొని అది ఏపీకే ఫైలా, MP3 ఫైలా, ఆ ఫైల్ టైప్ ఏంటో చూసుకొని మీరు ఓపెన్ చేయండి. మీకు తెలియని నెంబర్స్ నుంచి ఏవైనా లింక్స్ వస్తే మాత్రము క్లిక్ చేయకండి, అనవసరంగా మీరు గురి కాకండి. డబ్బులు అకౌంట్స్లో నుంచి ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి మీరు కనుక ఆ లింక్స్ క్లిక్ చేస్తే. సో జాగ్రత్తగా ఉండాలని మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూసే వారికి అందరికీ చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, సో ఈవినింగ్ టైంలో నీట్గా ఇంటి ముంగట కడిగి ముగ్గేస్తుంది మా శిరీష. వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తుంది ఆర్వి లక్ష్మి. ఫ్రెండ్స్, అలాగే మా అక్షయ బట్టలు మడత పెడుతుంది వాళ్ళ మమ్మీ కోసమని.
ఫ్రెండ్స్, ఇది మాత్రం వీడియో వస్తే లైక్ చేయకండి, కామెంట్ కూడా చేయకండి.
ఫ్రెండ్స్, సొంటిగాడు ఇప్పుడే మా ఇంటికి వచ్చాడు. పొద్దున్నుంచి రానే రాలేదు. ఇవాళ హాలిడేనా స్కూల్కి? మరి పొద్దున్నుంచి వస్తే అయిపోవు కదా, మంచిగా టెంపుల్ తీసుకుపోయేటోని కదా. పొద్దున్నుంచి ఏం చేసినావు ఇంట్లో?
మా మమ్మీ కుచ్చే స్పూన్స్ మీషోలో బుక్ చేసింది, అందుకే రాలే. అట్లనే బ్రషెస్ పెట్టుకునేది పీకాక్ బుక్ చేసింది, అందుకే రాలే.
పొద్దున్న నుంచి ఏం కూర చేసిందిరా మీ మమ్మీ ఇవాళ?
పప్పులు పచ్చి పులుసు.
నిద్ర నాని కూడా పప్పే చేసింది ఇవాళ.
కానీ మమ్మీ అది ముద్దపప్పు వేసింది,
మమ్మీ ముద్దపప్పును చారు బాగుందా? బాగా చేసిందా?
బాగుంది. అవి రెండు మిక్స్ చేసింది.
తిన్నారా? మళ్ళీ అవి రెండు మిక్స్ చేసి పప్పుచారు చేసిండ్రా? చేసిండ్రా? అయ్యో
కానీ పప్పు పప్పే ఉంది అంతా.
తిడుతుందిరా మీ మమ్మీ, అట్లా చెప్పొద్దు, మంచిగా చేసిందని చెప్పాలి, సరేనా? నువ్వు పోతున్నావు,
పిలుస్తుంది అక్క, నిన్ను పిలుస్తుంది.
కూర్చో. సరే కానీ మీ డాడీ ఎప్పుడు వస్తుండు?
ఇవాళ రాత్రి.
రాత్రికి వస్తాడా? సరే పో, అక్క పిలుస్తుంది ఎందుకో. ఫ్రెండ్స్ మా తమ్ముడైతే వచ్చేసాడు విజయవాడకి వెళ్ళి, టూర్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్ వర్క్ అయిపోయింది. 3 days మా తమ్ముడిని చాలా మిస్ అయిపోయాను నేనైతే. ఎట్లున్నావు బ్రో? మా సొంటిగాడు వచ్చి వాళ్ళ డాడీని రిసీవ్ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ బ్యాగ్స్ గిట్లా అన్నీ తీసుకొని వెళ్తున్నాడు. చెప్పు.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి.
KarthikaPoornima సందర్భంగా ఇంటి ముంగట మా మమ్మీ అన్ని దీపాలు ముట్టించేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనది OnePlus 12 mobile. So మన OnePlus 12లో 120x Zoom ఉంది. సో నేను ఇప్పుడు టోటల్గా 120x Zoom పెట్టాను. ఈరోజు KarthikaPoornima సందర్భంగా ఫుల్ మూన్ వచ్చింది కదా, ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడేది మనకి మూనే ఫ్రెండ్స్. చూడండి మూన్ ఇమేజ్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది. సో ఇప్పుడు నేను జూమ్ తక్కువ చేస్తూ ఉంటా. సో ఈ మొబైల్ నాకు చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇమేజ్ క్లారిటీస్ చాలా బాగుంటుంది, అలాగే వీడియో కూడా చాలా క్లారిటీగా వస్తుంది. నేను ఎప్పటి నుంచో OnePlus మొబైల్లే వాడుతున్నాను. ఇంతకుముందు నా పాత మొబైల్ కూడా OnePlus 7 ఉండేది, ఇప్పుడు నేను OnePlus 12 వాడుతున్నాను. నాకు యూట్యూబ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ మొబైల్ వల్ల. నా టోటల్ వీడియోస్ అన్నీ OnePlus మొబైల్లోనే నేను ఎడిటింగ్ చేస్తాను. ఫ్రెండ్స్ మా తమ్ముడు ఇక వచ్చేసిండు కదా, మా ఇంట్లో సందడి అనేది మొదలైపోయింది. ఇక అందరూ ఈవినింగ్ టైంలో బాంబులు కాలుస్తున్నారు KarthikaPoornima రోజు. ఏమైందిరా? మీరు కూడా KarthikaPoornima రోజు బాంబులు కాల్చారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి బాంబులు అంటే చాలా ఇష్టం. బాంబులు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా కాల్వాలి, చెప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మా సొంటిగాడు ముట్టించిండు ఫ్రెండ్స్.
మీరు నిల్చోండి, ఈడ నిల్చోండి, ఈడ నిల్చోండి.
సో ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.